నమస్తే అండి. ఈరోజు మనం ఒక మంచి నీతి కథను తెలుసుకుందాం. కథ పేరు విధాత తలరాతను మార్చినవాడు. దట్టమైన అరణ్యంలో ఒక మహాముని ఉండేవాడు. అతని దగ్గరికి ఒక చురుకైన యువకుడు వచ్చాడు. శిష్యుడిగా చేరతానన్నాడు. ఎంతో దూరదేశం నుండి కష్టపడి తనను వెతుక్కుంటూ వచ్చాడని, బుద్ధిమంతుడని, యోగ్యుడని గ్రహించి ముని అతన్ని శిష్యుడిగా స్వీకరించాడు. ఆ శిష్యుడు ముని దంపతులకు సేవలు చేసుకుంటూ వారి ఆశ్రమంలోనే ఉండసాగాడు. కాలం గడిచిన కొద్దీ సకల విద్యా పారంగతుడయ్యాడు. నదీ తీరాన ప్రకృతి ఒడిలో మునుల సాంగత్యంలో యువకుడు అచంచలమైన ఆత్మవిశ్వాసాన్ని చేకూర్చుకున్నాడు. వయసు మళ్లిన దశలో ఊహించని రీతిలో గురుపత్ని గర్భం దాల్చింది. ఎనిమిది నెలలు గడిచాయి. అప్పుడు గురువుకు ఒక ఆలోచన వచ్చింది. తమ ఆశ్రమం పక్క నుండి పారే నది ఎక్కడ పుట్టిందో తెలుసుకుందామనుకున్నాడు. గర్భవతి అయిన భార్యను వెంటకు తీసుకుపోవడానికి కుదరక తన శిష్యుడికి ఇతర మునిపత్నులకు ఆమె బాధ్యతలు అప్పగించి ఒక్కడే వెళ్ళిపోయాడు. నవమాసాలు నిండిన తర్వాత గురుపత్నికి నొప్పులు ప్రారంభమైనాయి. మునుల భార్యలు పరుగు పరుగున వచ్చి సుఖప్రసవానికి తగిన ఏర్పాట్లు ప్రారంభించారు. శిష్యుడు ఆశ్రమం ముందు ఆదుర్దాగా పచార్లు చేస్తున్నాడు. ఇంతలో తెల్లగడ్డంతో ఒక ముదుసలి హడావిడిగా వచ్చాడు. చెప్పా పెట్టకుండా ఆశ్రమంలోకి పోసాగాడు. శిష్యుడికి ఒళ్ళు మండింది. ఏయ్ ఆగు, అడుగు ముందుకు పడిందా మర్యాద దక్కదు అని అరిచాడు శిష్యుడు. ముదుసలి ఆశ్చర్యపోయాడు. అతను ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుడు. అతను ఎవరికీ కనిపించడు. కానీ ఈ శిష్యుడు గుర్తించాడు. గురువు నుండి ఎన్నో శక్తివంతమైన విద్యలు నేర్చుకున్నాడు గనక శిష్యుడికి ఇది సాధ్యపడింది. బ్రహ్మదేవుడు ఆశ్చర్యం నుంచి తేరుకొని ఎదుటివాడి మంత్రశక్తికి ముగ్ధుడై తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఎదురుగా ఉన్నది బ్రహ్మదేవుడని తెలియగానే యువకుడు పై కండువా నడుముకు బిగించుకొని వినయంగా నమస్కరించి, దేవదేవా క్షమించాలి, మా గురుపత్ని ప్రసవ సమయం, అందుకే అడ్డగించాను అని అన్నాడు. వత్సా, తెలిసే వచ్చాను. ప్రతి బిడ్డ పుట్టి భూమిపై పడకముందే నేను వారి తలరాత రాయాల్సి ఉంటుంది కదా, అందుకే వచ్చాను. సమయం లేదు, కొన్ని క్షణాలలోనే మీ గురుపత్ని కొడుకును కనబోతుంది, నేను వెళ్ళాలి, అడ్డు తొలుగు అన్నాడు బ్రహ్మ. అలాగే స్వామి, అయితే మీరేం రాయబోతున్నారో కొంచెం సెలవిస్తారా అని అడిగాడు శిష్యుడు. అయ్యో, అది నాకు కూడా తెలియదయ్యా, నీకెలా చెప్పేది? అప్పుడే పుట్టబోతున్న బిడ్డ నొసటి మీద నా గంటాన్ని ఆనిస్తాను, అంతే. అది వారి వారి పూర్వజన్మల సుకృతం వల్ల లేదా పాప ఫలితం వల్ల ఈ జన్మలో వారి తలరాత నిర్దేశింపబడుతుంది. దాన్ని నా గంటం రాసుకుపోతుంది, అంతేగాని నేనేం రాయబోతున్నాననేది నాకు ముందు తెలియదు అని వివరించాడు బ్రహ్మ.
విషయం అర్థం చేసుకున్న శిష్యుడు, అలాగైతే స్వామి, మీరు వెళ్ళిపోయే ముందు మీ గంటం శిశువు నుదుట ఏం రాసిందో చెప్పి వెళ్ళాలి అని షరతు విధించాడు. సరే సరే అంటూ విధాత ఆశ్రమంలోకి వెళ్ళాడు. మరుక్షణంలోనే తిరిగి వచ్చాడు. శిష్యుడు మళ్ళీ అడ్డుపడ్డాడు. సరే, నా గంటం ఏం రాసిందో చెప్తాను, కానీ నువ్వు ఎవరితోనైనా చెప్పావా నీ తల వెయ్యి చెక్కలవుతుంది అని బ్రహ్మ అంటాడు. పుట్టినవాడు మగ శిశువు, వాడి భవిష్యత్తు దుర్భరంగా ఉంది. ఒక గేదె, ఒక సంచి బియ్యం మాత్రమే వాడికి ప్రాప్తం ఉంది. వాటితోనే వాడి బతుకు తెల్లారిపోతుంది అని చెప్పాడు. శిష్యుడు లబోదిబోమన్నాడు. మా గురువుగారు ఎంతటి జ్ఞాని, అంతటి మహానీయుని తనయునికి ఇలాంటి జీవితమా అని. అవును వత్స, విధిరాత తప్పదు. పూర్వజన్మ కర్మ ఫలితం ఎవరు తప్పించగలరు? నేనేమీ చేయలేను అని బ్రహ్మ మాయమయ్యాడు. కొద్ది రోజుల తర్వాత గురువు తిరిగి వచ్చాడు. భార్యను కొడుకును చూసుకొని ఆనందించాడు. గురువుగారి సాంగత్యంలో శిష్యుడు బ్రహ్మ చెప్పిన మాటలు మర్చిపోయాడు. అలా కొంతకాలం గడిచింది. గురువుకు మరొక నది గురించి తెలుసుకోవాలని అనిపించింది. దాని జన్మస్థానమేదో అధ్యయనం చేద్దామనిపించింది. వెంటనే బయలుదేరాడు. అప్పుడు కూడా ఆయన ధర్మపత్ని గర్భవతే. ఇతర ముని భార్యలకు శిష్యుడికి బాధ్యతలు అప్పగించి ఆయన మళ్ళీ దేశాంతరం వెళ్ళిపోయాడు. గురుపత్నికి అది రెండవ కాన్పు. ముని భార్యలు ఏర్పాట్లు చేసుకొని వేయి కండ్లతో కనిపెట్టుకొని ఉన్నారు. శిష్యుడు ఆశ్రమాన్ని కాపలా కాస్తున్నాడు. ప్రసవ సమయానికి బ్రహ్మ రానే వచ్చాడు. శిష్యుడు లోగడ పెట్టిన షరతే మళ్ళీ పెట్టాడు. బ్రహ్మ లోనికి వెళ్ళి బిడ్డ నొసటి రాత రాసి బయటకొచ్చాడు. ఈసారి మీ గురుపత్ని ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆమె జాతకం కూడా దుర్భరంగానే ఉంది. ఆమె ఒక వేశ్యగా బ్రతుకు వెళ్ళదీస్తుంది. అది సరేగాని నేను లోగడ చెప్పిన విషయం గుర్తుందా? ఈ పిల్లల జాతకాల గూర్చి ఎవరితోనైనా మాట్లాడావా? నీ తల వెయ్యి చెక్కలవుతుంది. మరోసారి హెచ్చరించి ఆ బ్రహ్మ అదృశ్యుడైనాడు. శిష్యుడు తేరుకోలేకపోయాడు. ఒక మహాజ్ఞాని, సత్యవంతుడు, వినయశీలి, తపోధనుడు అయిన తన గురువు సంతానానికి ఇంతటి నికృష్టపు బతుకు రాసిపెట్టి ఉందా అని ఎంతో మదనపడ్డాడు. తను చేయగలిగింది ఏమైనా ఉందా అని తీవ్రంగా ఆలోచించాడు. కానీ అప్పటికి ఏమీ తోచలేదు. మరికొంతకాలం గురువు దగ్గరే గడిపి శిష్యుడు హిమాలయాలకు బయలుదేరాడు. ఆ సమయానికి గురువు పుత్రుడికి ఐదేళ్లు, గురుపుత్రికకు రెండేళ్లు.
వాళ్ళు పెరిగి ఏమవుతారో ముందే తెలుసు గనక శిష్యుడు వికల మనస్కుడై గురుకులం నుండి సెలవు తీసుకున్నాడు. శిష్యుడు హిమాలయాలలో తపస్సు ముగించుకొని నగరాలు పట్టణాలు దర్శిస్తూ, పండితులను పలకరిస్తూ, మానవ ప్రకృతిని అర్థం చేసుకుంటూ, దేశదేశాల ఆచార వ్యవహారాల్ని అధ్యయనం చేస్తూ ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి తిరిగి మళ్ళీ గురుకులానికి వచ్చాడు. అక్కడ నది ప్రవహిస్తూనే ఉంది. కాల ప్రవాహానికి కొట్టుకుపోయిన గురువు గురుపత్ని కనిపించలేదు. వారు చనిపోయి చాలా కాలమైందని తెలిసింది. వారి పిల్లలు బతుకు తెరువు కోసం తప్పకుండా దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళిపోయి ఉంటారని ఊహించి శిష్యుడు వారిని వెతుకుతూ బయలుదేరాడు. ఒకచోట ఒక గేదెను తోలుకుంటూ ఒక కూలివాడు కనిపించాడు. పరీక్షగా చూసి అతనే తన గురువుగారి కొడుకని శిష్యుడు గుర్తుపట్టాడు. అతన్ని అతని గుడిసెదాకా వెంబడించాడు. దరిద్రంలో కూరుకుపోయిన కుటుంబాన్ని చూసి బాధపడ్డాడు. బట్టలు కూడా సరిగా లేని భార్య, డొక్కలు ఎండిపోయిన ఇద్దరు పిల్లలు, ఇంట్లో ఒక సంచి బియ్యం మాత్రమే ఉన్నాయి. జాగ్రత్తగా ఆ బియ్యంతో పూటలు గడుపుకోవడం, అయిపోగానే కూలి డబ్బులతో మరో సంచి బియ్యం కొనుక్కోవడం, అంతే ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంతగానో ప్రయాసపడుతున్నారు. విధాత రాత వృధా కాదు కదా. శిష్యుడు గురువుగారి కొడుకును పేరుతో పిలిచాడు. అతడు ఆశ్చర్యపోయాడు. శిష్యుడు తనను తాను పరిచయం చేసుకొని నమ్మకం కలిగించాడు. కుమారా, నేను చెప్పునట్లు నడుచుకో, నీకు జయం కలుగుతుంది. రేపటి గురించి ఆలోచించకు. నీ గేదెను సంచి బియ్యాన్ని సంతలో అమ్ము. ఆ డబ్బుతో నీ కుటుంబానికి మృష్టాన్న భోజనం సమకూర్చు. ఇంకా ధనం మిగిలితే పేదసాదలకు దానం చెయ్యి. అన్నార్తులను ఆదుకో. నీకు లభించే గేదె సంచి బియ్యం ఎప్పుడూ నీ దగ్గర ఉంచుకోకు. నేను చెప్పిన విధంగా చేస్తూనే ఉండు అని బోధించాడు. నడివయసులో ఉన్న శిష్యుడు స్వాముల వారిలా ఉన్నాడు. అదీగాక తన తండ్రిగారి శిష్యుడని తెలియడం వల్ల ఒక విశ్వాసం, ఒక ఆత్మీయత పెరిగింది. కూలివాడు అలాగే చేయనారంభించాడు. మొదటి రోజు గేదెని బియ్యాన్ని అమ్మాడు. వచ్చిన డబ్బులతో ఇంట్లో విందు భోజనం ఏర్పాటు చేశాడు. మిగిలిన డబ్బు పేదలకు దానం చేశాడు. అన్న సంతర్పణ చేశాడు. మరుసటి రోజుకు ఏమీ మిగలలేదని దిగులుగా పడుకున్నాడు. భార్యాపిల్లలు మాత్రం హాయిగా నిద్రపోయారు. కూలివాడు తెల్లవారుజామున లేచి చూశాడు. ఆశ్చర్యం! గుడిసె ముందు గేదె ఉంది. ఇంట్లోకెళ్ళి చూస్తే సంచి బియ్యం ఉన్నాయి. సంతోషం పట్టలేక కూలివాడు స్వాముల వారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మీద పడ్డాడు. కుమారా, అది అంతే, రోజూ ఇలాగే చేస్తుండు, నీ దరిద్రం తీరిపోతుంది. రేపటి గురించి ఆలోచించావా మునుపటిలా దరిద్రంలో బతుకుతావు. పేదలకు దానాలు అన్న సంతర్పణలు చేస్తే నిత్యం నీకు గేదె సంచి బియ్యం వస్తూనే ఉంటాయి, ఆలోచించుకో అని చెప్పాడు స్వాములవారు. కొద్ది రోజులలోనే కూలివాడు మారిపోయి కలవారి బిడ్డగా దయార్ద్రహృదయుడిగా వినతికెక్కాడు. ఊ, నీ సమస్యకు పరిష్కారం దొరికింది. ఇక నీ చెల్లెలి సంగతి చూడాలి. ఎక్కడుందో చెప్పు అన్నాడు స్వాములు. చెల్లెలి పేరెత్తగానే గురువుగారి తనయుడు ముఖం వేలాడేశాడు. ఆమె పక్క ఊళ్ళో వేశ్యగా కాలం గడుపుతుందని, ఆమెతో తనకెప్పుడూ సంబంధ బాంధవ్యాలు లేవని చెప్పాడు. కొంతకాలం ఓపిక పట్టు, మీ అన్నా చెల్లెళ్ళు మళ్ళీ బంధుత్వం పునరుద్ధరించుకోవచ్చు. నేను ఆ అమ్మాయిని ఇరవై ఏళ్ల క్రితం రెండేళ్ల వయసులో చూశాను. ఇప్పుడు గుర్తుపట్టడం కష్టమే అనుకుంటూ స్వాములు పక్క ఊరికి ప్రయాణమయ్యాడు. ఆ ఊర్లో ఉన్న వేశ్యలలో ప్రముఖురాలు ఈమె కాబట్టి ఇల్లు కనుక్కోవడం పెద్ద కష్టం కాలేదు. స్వాములు పట్టపగలు వేశ్య ఇంటి తలుపు తట్టాడు. ఆ సమయంలో విటులెవరూ రారు కదా అనుకుంటూ ఆమె తలుపు తీసింది. ఎదురుగా స్వాముల వారిని చూసి ఆశ్చర్యపోయింది. అతను ఆమెను ఆశీర్వదించి చిరునవ్వుతో లోనికి వచ్చాడు. తన గురించి చెప్పుకున్నాడు. తన తండ్రిగారి శిష్యుడని తెలియగానే ఆమెకు దుఃఖం పొంగుకు వచ్చింది. అంతటి మహానీయుని కుమార్తెగా పుట్టి ఇంతటి నీచమైన పడుపు వృత్తిలో స్థిరపడినందుకు సిగ్గుపడింది. ఆ జీవితంతో విసిగిపోయి ఉన్న ఆమె బయటపడే మార్గమేదైనా ఉపదేశించమని స్వాముల వారి పాదాల మీద పడింది. ఆయన ఆశీర్వదించి లేచి కూర్చోమన్నాడు. ఆ రోజు నుండి తను చెప్పినట్లుగానే చేయమన్నాడు. ఆమె సరేనంది. రాత్రిపూట తలుపు తెరవద్దని, దోసిలి నిండా మంచి ముత్యాలు తెచ్చిన వారి కోసం మాత్రమే తలుపు తెరవాలని చెప్పాడు. ఈ ఊర్లో కనీసం ఒక్క ముత్యం తెచ్చే తాహత ఎవరికీ లేదు కదా స్వామి అని అడిగింది వేశ్య. అవునమ్మా, నాకు తెలుసు. నేను చెప్పినట్లు చెయ్యి, ఫలితం నువ్వే చూస్తావన్నాడు స్వాములు. ఆ రాత్రి వచ్చే విటులకు దోసుడు ముత్యాలు తెస్తేనే తలుపు తెరిస్తానని చెప్పసాగింది. ముత్యాలు ఎవరూ తేలేదు. ఆమె పడుపు వృత్తి కొనసాగకపోతే విధాతరాత వృధా అవుతుందని తెల్లవారుతుందనగా బ్రహ్మదేవుడు యువకుడి వేషంలో దోసెడు ముత్యాలతో ఆ ఇంటి గడప తొక్కాడు. మరుసటి రోజు ఉదయం వేశ్య ఎంతో ఉత్సాహంతో స్వాముల వారిని దర్శనం చేసుకుంది. తను కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతం జరిగిందని, దోసెడు ముత్యాలతో దైవాంశం గల యువకుడు తన దగ్గరికి వచ్చాడని చెప్పింది. స్వాములు తనకు ఆ విషయం ముందే తెలుసునన్నట్లుగా చిరునవ్వు నవ్వాడు. అమ్మా, ఇక నీ కష్టాలు కడతేరాయి. రాత్రి నీతో గడిపింది సాక్షాత్తు బ్రహ్మదేవుడు. ఇక నుండి ప్రతి రాత్రి అతనే నీ దగ్గరకు వస్తాడు. అతనే నీ భర్త. నీ అంతటి పవిత్రురాలు లోకంలో మరెవరూ లేరు. నీ జన్మ ధన్యమైంది. దేవుణ్ణి భర్తగా పొందగలుగుతున్నావు. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకో. ఏ రోజు తెచ్చే ముత్యాలు ఆ రోజే అమ్మేయ్. వచ్చిన డబ్బుతో భేదసాదలను ఆదుకో. అన్న సంతర్పణలు చెయ్యు.
సమాజోద్ధరణకు కంకణం కట్టుకో, నీకై నువ్వు ఏమీ మిగిల్చుకోకు, అదే మోక్షం, అట్లా జీవితాన్ని సార్థకం చేసుకో అంటూ అనేక విషయాలు బోధించాడు స్వాములు. ఆమె అలాగే చేయసాగింది. దోసెడు ముత్యాలు తీసుకొని తాను రాసిన తలరాతను నిజం చేయడానికి బ్రహ్మ యువకుడి వేషంలో ప్రతి రాత్రి రాసాగాడు. ఆమె క్రమంగా పేదల పాలిట కల్పవల్లిగా, అన్నార్తులకు కన్నతల్లిగా పేరుగాంచింది. బ్రహ్మ రాసిన తలరాతల్ని తిప్పికొట్టి తన గురువుగారి కొడుకు కూతురుల జీవితాల్ని ఉదాత్తంగా తీర్చిదిద్దగలిగాననే సంతృప్తితో స్వాములు హిమాలయాలకు ప్రయాణమయ్యాడు. దారి మధ్యలో ఒకచోట కూలివాడు కనిపించాడు. ఒక గేదెను తోలుతూ తల మీద సంచి బియ్యం మోస్తున్నాడు. అతను మారువేషంలో బ్రహ్మ అని స్వాములు వారు గుర్తుపట్టి పలకరించాడు. బ్రహ్మ కూడా స్వాముల వారిని గుర్తుపట్టాడు. ఆ పిల్లల తలరాత గూర్చి నీకానాడు చెప్పకపోతే నాకీనాడు ఈ గతి పట్టేది కాదు. నీ పథకం ప్రకారం కదా వారు నడుచుకుంటున్నారు. నేను రాసిన తలరాత వృధా కాకూడదని కదా నేను ఇన్ని అవస్థలు పడుతున్నాను అని బోరుమన్నాడు బ్రహ్మ. చూడు, రోజూ బస్తా బియ్యం మోసి మోసి నా తల బట్టతల అయ్యింది. గేదెల్ని తోలి తోలి నేను గేదెలా అయ్యాను. నీ గురువుగారి కొడుక్కి అవి అందించడం, సాయంత్రం కాగానే వేషం మార్చుకొని దోసుడు ముత్యాలతో నీ గురువుగారి కుమార్తె ఇంటికి వెళ్ళడం. ఇక నాకు ఈ పనులతోనే సరిపోతుందనుకో. మరొకరి సంగతి చూడలేకపోతున్నానయ్యా. విధాతను నన్ను ఇంతటి హీనస్థితిలోకి తోస్తావా? ఇందులోంచి బయటపడే మార్గమేదైనా ఉంటే చెప్పవయ్యా, నీకు పుణ్యముంటుంది. ఈ స్థితిలో నేను దేవుణ్ణన్న సంగతి కూడా మర్చిపోతున్నాననుకో. నా శక్తులన్నీ మాయమయ్యాయి. ఈ బండ పనితో కొట్టుకు చస్తున్నాను అని గుక్క తిప్పుకోకుండా చిన్న పిల్లాడిలా బ్రహ్మ ఏకరువు పెట్టుకున్నాడు. స్వాముల వారికి దేవుణ్ణి చూసి జాలి కలిగింది. ఒక చిన్న ఉపదేశం ఇచ్చాడు. నా గురువుగారి కూతురు కొడుకునే కాదు, తమ కోసం తాము ఏమీ మిగిల్చుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం జీవించే వారి తలరాతలు నువ్వు మార్చి రాయాలయ్యా. ప్రత్యేకమైన పరిస్థితులలో నీ రాతను నువ్వే తుడిపేసుకోవాలి, తప్పదు. నువ్వలా చేయకపోతే నీకిలాంటి పాట్లు తప్పవు. నీ ఇష్టం, ఆలోచించుకో అని స్వాములు హిమాలయాల వైపు సాగిపోయాడు. అతను చెప్పిన దాంట్లో ఎంతో నిజముందని విధాత గ్రహించాడు. అలాగే చెయ్యాలనుకున్నాడు. మంచి మనసుతో మంచి మాట ఎవరు చెప్పినా శిరసావహించాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.